Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అమరావతి విషయంలో జగన్ సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారా అంటే అవుననే చెప్పాలి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా అమరావతి టాపిక్ మాత్రం వైఎస్ఆర్సీపీలో నిజంగానే సీరియస్ ఇష్యూ అవుతోంది. అది ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి మీద నిజంగానే ప్రెజర్ పడుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డిని చాలామంది నేతలు, ఆయనతో అసోసియేట్ ఉన్న నేతలు చాలామంది ధైర్యం చేసి మరీ ఆయన ప్రెజరైజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కూడా అమరావతి విషయంలో ఆయన నిర్ణయం మార్చుకోవాలి అంటూ కూడా ఆయన ప్రెజరైజ్ చేస్తూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి తాను అమరావతి మీద ఒక్కసారిగా ఒక సానుకూల స్టాండ్ ప్రకటిస్తే అది అమరావతి రైతులో లేకపోతే అమరావతి ప్రాంతానికి చెందిన వాళ్ళు అంత ఈజీగా తీసుకునే అవకాశం ఉండదు. అందుకే ఈ విషయంలో ఒక స్ట్రాటజిక్ ప్లే చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి. త్వరలోనే అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి, ఏపీ అసెంబ్లీ సమావేశాలు. ఈ సమావేశాల్లో తాను అటెండ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా అసెంబ్లీకి అయితే హాజరు కాలేదు ఏడాదిన్నరగా. ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే తాను అసెంబ్లీకి వస్తానంటూ కూడా ఆయన చెప్తా ఉన్నారు, ఆయన పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. ఆ హోదా జనమే ఇవ్వలేదని జగన్మోహన్ రెడ్డికి తెలుసు, అధికార పార్టీ కూడా ఇవ్వదని తెలుసు. సో అసెంబ్లీకి వెళ్తే కనీసం పులివెందుల ఎమ్మెల్యే హోదాలో ఉన్న తన వాయిస్ వినిపించే అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వాన్ని ప్రెజరైజ్ చేసే అవకాశం ఉంటుంది చాలా అంశాల్లో. కానీ ఆ ఆ రిస్క్ కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకోవట్లేదు. ఎందుకంటే ఎక్కడ తాను అసెంబ్లీలో అడుగు పెడితే ఐదేళ్ల పాటు తాను చేసిన అరాచకం తిరిగి తనకి బౌన్స్ బ్యాక్ అవుతుందని ఆయన భావిస్తూ ఉన్నారు. అటు పవన్ కళ్యాణ్ని డిప్యూటీ సీఎంగా, ఇటు తాను హేళన చేసిన లోకేష్ని ఈరోజు మంత్రిగా, అటు చంద్ర తాను జైల్లో పెట్టిన చంద్రబాబు నాయుడిని ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చూడలేకపోతా ఉన్నారు. సో ఆయనకి ఆ స్థాయిలో వెళ్తే తను ఎక్కడ వాళ్ళు ర్యాక్ చేస్తారా అన్న ఫీల్ ఉంది. అందుకనే తను ఎక్కడ ముప్పేట దాడి జరుగుతుందో తన మీద అన్న భయం ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ తీసుకోలేక అసెంబ్లీకి వెళ్తలేదు. అది ప్రతిపక్ష నేత హోదా కాదు, ఇంకోటి ఇంకోటి కాదు. జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ దగ్గరికి ఎవరైనా చూసిన వాళ్ళు అయినా చెప్పగలరు దీన్ని. సో అందుకే జగన్మోహన్ రెడ్డి వెళ్తలేదు అనేది. ఇక్కడైనా జగన్మోహన్ రెడ్డి కోర్టు మెట్లు ఎక్కినా కోర్టు కూడా అటు హౌస్లోనే దీన్ని తేల్చుకోవాలని కూడా క్లారిటీ ఇస్తోంది. ఈ రోజున తనకు మ్యాండేట్ జనమే ఇవ్వలేదు కాబట్టి ఈ రోజున ప్రత్యేకంగా అధికార పార్టీ ఇచ్చే అవకాశమో స్పీకర్ చేతుల్లోనూ అది లేదు. సో పంతొమ్మిది సీట్లు ఉంచుంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదా దక్కుండేది, అది వేరే విషయం. సో ఇక ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ఈరోజు అసెంబ్లీకి వెళ్ళాలనేది ఆయన వైపు నుంచి, ఆయన పార్టీ వైపు నుంచి ఆయన మీద వస్తున్న ఒక ప్రెషర్. నిన్న మొన్న మనం చూస్తే తమ యాటిట్యూడ్కి భిన్నంగా సజ్జలా లాంటి వాళ్ళు కూడా ప్రతిపక్ష నేత హోదా ఇస్తే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారంటూ కూడా మాట్లాడారు. అంటే వాళ్ళకి అసెంబ్లీలోకి రావాలని ఉంది. ఈ విషయంలో తాము ఎంతో నెగిటివిటీని మూటగట్టుకుంటున్నామన్న ఆలోచన ఉంది వాళ్ళకి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోతే పోయారు, ఆయన పార్టీ ఎమ్మెల్యేలను కూడా అసెంబ్లీకి వెళ్ళనివ్వట్లేదు. ఆల్మోస్ట్ వాళ్ళంతా పది మంది ఉన్నారు. వాళ్ళ ప్రజలంతా ఆయన ఎంతో ఖర్చు పెట్టుకుని, ఎంతో డక్కాముక్కీలు తిని అంతా మొత్తం పైసా పైసా కూడబెట్టుకుని అంతా ఖర్చు పెట్టుకుని వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు. సరే, వాళ్ళని ఎమ్మెల్యేలు కూడా చేశారు ఆ ప్రజలు, వాళ్ళ మీద ఎంతో నమ్మకంతో. తమ ఎమ్మెల్యేలు వెళ్ళి తమ నియోజకవర్గ సమస్యలను అసెంబ్లీలో ఎక్స్పోజ్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాటి సొల్యూషన్ సంగతి తర్వాత. ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేస్తే అటు నియోజక ప్రజలు ఆ ఎమ్మెల్యేలను హక్కును చేర్చుకుంటారు. ఆ హ్యూమన్ టచ్ కానీ ఆ హ్యూమన్ బాండింగ్ కానీ వాళ్ళకి పెరుగుతుంది. ఎంతసేపు మైకులు తీసుకొని ఏ బహిరంగ సమావేశాల్లోనో లేకపోతే ప్రెస్ మీట్లోనో ఎన్ని ఇష్యూస్ మీద మాట్లాడినా జనానికి ఎక్కదు. అదే అసెంబ్లీ కొన్న దాని శాంటిటీ అలాంటిది. అక్కడ మాట్లాడితేనే జనం నిజంగా దాన్ని సీరియస్గా తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఆ అవకాశం కూడా తన ఎమ్మెల్యేలకు లేకుండా చేశారు. ఇదే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మీద ఆయన అసెంబ్లీకి వెళ్ళడు, ఆయన అసెంబ్లీకి రాడు అనే అంశాన్ని ఆయన ఆయనకి చెందిన సోషల్ మీడియా కూడా చాలా నెగిటివ్గా ప్రమోట్ చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారనేది అంతర్గతంగా ఆ పార్టీలో నడుస్తున్న చర్చ. ఇన్ కేస్ ఆయన అసెంబ్లీకి వెళ్తే అమరావతి అంశాన్ని కూడా చాలా స్ట్రాటజిక్ ప్లే చేసే ప్రయత్నం చేయాలని ఒక ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నారు ఆ పార్టీలో. ఎందుకంటే ఈ ఇంపాక్ట్ ఇప్పటికైనా నెగిటివిటీ తమ మీద ఉన్న అమరావతి విషయంలో తమ మీద ఉన్న నెగిటివిటీని తగ్గించుకోవాలని జగన్మోహన్ రెడ్డి అంటే టీం ప్రయత్నం చేస్తూ ఉంది. నిజంగానే నెగిటివిటీ విషయంలో ఒక పెద్ద బ్యాగేజ్ ఉంది జగన్మోహన్ రెడ్డికి అమరావతి విషయంలో. మనం గతంలో చూసినట్లయితే రెండు వేల పద్నాలుగులో అది రాష్ట్ర విభజన జరిగిన సందర్భం. ఆ రోజు అనాథలా ఉంది ఆ ఏపీ, అప్పుల కుప్పలా ఉంది రాష్ట్రం. అలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తులు పెట్టుకొని ఆ రోజు అధికారంలోకి రావడం జరిగింది. మోడీ లాంటి వాళ్ళు ఎన్డీఏని బలోపేతం చేసే క్రమంలో బాలకృష్ణతో ఆయన రాయబారం నడపడం, ఆయన చంద్రబాబు నాయుడిని ఒప్పించడం మనకు తెలుసు. ఆ రెండు పార్టీలకి ఎన్డీఏలో టీడీపీ అఫీషియల్గా చేరిన తర్వాత జనసేన కూడా వచ్చి జతకలిసింది. ఆ మూడు పార్టీలు కలిసి ఆ రోజు క్లియర్ కట్ మ్యాండేట్తో అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షానికి పరిమితం అయ్యారు. అప్పుడు అసెంబ్లీకి వచ్చేవాళ్ళు ఆయన స్టార్ట్ స్టార్టింగ్లో. సో అసెంబ్లీకి వచ్చిన సమయంలో చంద్రబాబు నాయుడు అమరావతిని ఏపీ రాజధానిగా ఉండాలని కూడా నిర్ణయించారు. అది కూడా ముప్పై మూడు వేల ఎకరాలు కావాలి రాష్ట్ర రాజధానికి అంటూ కూడా ప్లాన్ వేశారు. ఒకే ఒక వ్యక్తి చంద్రబాబు అనే ఒకే ఒక వ్యక్తిని నమ్మి ఆ రోజు అమరావతి రైతులు తమ భూమిని ఇవ్వడం జరిగింది. పూర్తిగా మనం చూస్తే ఎక్కడ కూడా ప్రపంచంలో ఇలాంటి హిస్టరీ లేదు. ఒక రక్తం బొట్టు చెందకుండా, ఒక చిన్న లాఠీ విరగకుండా ముప్పై మూడు వేల ఎకరాలని స్వచ్ఛందంగా రైతులు తమ భూమిని ఇచ్చేశారు. అది కూడా చంద్రబాబు నాయుడు నమ్మి, ఆ ప్రభుత్వాన్ని నమ్మి. అంటే అది ఎక్కడా జరగలేదు ఆ విషయం అసలు. నభూతో నభవిష్య అనుకోవచ్చు దీన్ని. మనం చూస్తే యాక్చువల్గా ఊళ్ళల్లో మనం చూస్తాం, భూమి అంటే చాలా సెంటిమెంట్ ఉంటుంది. తమ నగలు పోయినా, తమ ఆస్తులు ఇంకేమన్నా పోయినా, తమ ఇల్లు ఎవరైనా లాక్కున్నా, పెద్దగా తమ ల్యాండ్ ఎవరైనా తీసుకున్నా, తమది ఇంకేదైనా తీసుకున్నా ఫీల్ అవ్వరు. కానీ తమ ల్యాండ్ విషయానికి, తమ భూమి విషయానికి వచ్చేటప్పటికి చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. ఈ మనం ఊళ్ళో గట్టు పంచాయతీలను మాట్లాడుతూ ఉంటారు. ఇవే పక్కన వాళ్ళ పొలం దున్నేటప్పుడు మన పొలంలో ఒక రాయి వచ్చిందనో, లేకపోతే ఒక కొంచెం జరిగిందనో, ఇలా గొడవలు, కొట్లాటలు, గొడవలు జరుగుతాయి. వాళ్ళు చనిపోయిన వాళ్ళని సందర్భాలు ఉంటాయి. అంటే తమకి తరతరాలుగా తమ తాతల కాలం నుంచి, ముత్తాతల కాలం నుంచి, తండ్రుల కాలం నుంచి వస్తున్న భూమి అంటే ఒక సెంటిమెంట్ ఉంది ఉంటుంది ఎవరికైనా. అలాంటి సెంటిమెంట్ని కూడా పక్కన పెట్టి, పంట దాదాపు సంవత్సరానికి రెండు పంటలు పండుతున్న వాటిని కూడా పక్కన పెట్టి ఆ మొత్తం ఆ భూమిని తమ ఎన్నో తమ ఒక ఎమోషనల్ బాండింగ్ ఉన్న భూమిని రాజధాని కోసం ఆ రైతులు ఇచ్చేయడం జరిగింది. వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ నిజంగా ఈ విషయంలో.
సో జగన్మోహన్ రెడ్డి కూడా ఆ రోజు యాక్సెప్ట్ చేశారు అసెంబ్లీలో, ఇంకా ఎక్కువ భూమినే కావాలి కానీ శ్రీకృష్ణ కమిటీని గుర్తు చేస్తానే నేను దీన్ని యాక్సెప్ట్ చేస్తానంటూ కూడా యాక్సెప్ట్ చేశారు ఆయన. సిఆర్డీఏ చట్టం కూడా రూపొందించారు చంద్రబాబు నాయుడు. సో అదంతా అయిపోయింది. బట్ ఏదైతే నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరించినట్టే ఆ రోజు ఒకవైపు అసెంబ్లీలో ఆయన ఒప్పుకున్నారు అమరావతికి, బట్ అటు మోడీ లాంటి వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, ఆయన మట్టి నీళ్లు తెచ్చిచ్చారు, ఇటు కేసీఆర్ లాంటి వాళ్ళు కూడా అమరావతి బాగుండాలని ఆశీర్వదించారు. ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. కానీ ఆ తర్వాత మాత్రం అనేక రకాలుగా నాలుగేళ్ళు కేసులు వేపిస్తూనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అమరావతి మీద. మంగళగిరి ఎమ్మెల్యే అయిన ఆర్కే లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని ఎన్నో కేసులు వేయించారు అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి. సో పూర్తి స్థాయిలో మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ వందకు పైగా కేసులు వేస్తే ఆర్కే లాంటి వాళ్ళు, దాంట్లో ఒక యాభై పైగా కేసులు అమరావతి గురించే ఉన్నాయి. అమరావతిలో రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన తర్వాత ఎక్కడో వాళ్ళందరిలో ఒకరో ఆరో వాళ్ళకు కొన్ని అనుమానాలు ఉండి ఉంటాయి, అమరావతి ల్యాండ్ పూలింగ్ విషయంలో కావచ్చు, కంపెన్సేషన్ విషయంలో. అలాంటి వాళ్ళని పట్టుకుని వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళతోని వాళ్ళ మద్దతు కూడగట్టి కేసులు వేయించేవాళ్ళు. సో అలా ఎన్నో అమరావతికి అప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి విష ప్రచారం చేస్తూ వచ్చారు. ఇక ఇదంతా అయిపోయింది. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో టీడీపీ చెప్తానే వచ్చింది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే అమరావతి ఉండదు అనేసి. కానీ అక్కడ రైతులు కూడా జగన్మోహన్ రెడ్డి వస్తే తమకేదో ఇంకా బెనిఫిట్ అవుతుంది నమ్మారు. దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డిని హక్కును చేర్చుకునే ప్రయత్నం చేశారు. ఈవెన్ ఏ మనం చూసినట్లయితే ఉండవల్లి శ్రీదేవి లాంటి వాళ్ళు కూడా గెలిచారు అక్కడ స్థానికంగా అంటేనే మనం చూసుకోవచ్చు ఎలా జనం అక్కడ రైతులు చంద్రబాబుని కాదని జగన్మోహన్ రెడ్డి నమ్మారు అనేది. స్వయంగా ఆయన కొడుకైన లోకేష్ని కూడా మంగళగిరి నుంచి ఓడించడం జరిగింది. సో ఓవరాల్గా చూస్తే ఆ ఎఫెక్ట్ తర్వాత రోజుల్లో కనిపించింది. Then Jaganmohan Reddy one fifty one సీట్లతో సీఎం అయిన తర్వాత one side mandate, one side land side victory అది. ఈవెన్ అమరావతి ప్రాంతంలో కూడా జగన్మోహన్ రెడ్డి సీట్లు కొల్లగొట్టే ప్రయత్నం చేశారు టీడీపీని పక్కన పెట్టేసి. అక్కడి నుంచి చూస్తే ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అసెంబ్లీ వేదికగా మూడు రాజధానులు ముద్దు, అమరావతి వద్దు అనే నిర్ణయం తీసుకున్నారో అప్పటి నుంచి అమరావతి రైతులను రోడ్డును పడేశారు జగన్మోహన్ రెడ్డి. ఆడోళ్ళని చూడకుండా వాళ్ళు రోడ్డు ఎక్కితే వాళ్ళని అన్యాయంగా పోలీసులతో కొట్టించడాలు, లాఠీలతో ఏదైతే పూర్తి స్థాయిలో వాళ్ళని ప్రెగ్నెంట్ లేడీస్ అని చూడకుండా వాళ్ళని ఇబ్బంది పెడతారు, కడుపులో తనటాలు, ఆ విజువల్ చూస్తే చాలా ప్యాథటిక్గా ఉంటాయి ఇప్పటికీ కూడా. ఆ మానసిక సంఘర్షణ తట్టుకోలేకే చాలామంది చనిపోవడం కూడా జరిగింది. అంతేకాదు వాళ్ళు యాత్రలు చేస్తున్నా, న్యాయస్థానం టు దేవస్థానం అని పాదయాత్రలు చేస్తున్నా, ఇంకో యాత్రలు చేస్తున్నా, నిరసనలు తెలుపుతున్నా ఐదేళ్ల పాటు వాళ్ళ మీద పడని లాఠీ లేదు అధికారులు పోలీసుల వైపు నుంచి. ఇక అది చాలా తక్కువ మనం చెప్పుకుంది. ఇక హ్యూమిలియేషన్, ఒక కొడితే కాసేపట్లో మర్చిపోతారేమో, హ్యూమిలియేషన్ చేశారు వాళ్ళని. వాళ్ళు వేసుకున్న తాలిబొట్టుల్ని ఎగతాళి చేశారు, అక్కడ ఉన్న మహిళల్ని ఎగతాళి చేశారు. అదేవిధంగా అక్కడ మహిళా రైతులు ఆర్థికంగా చాలా బాగున్నారు, మంచి పొజిషన్లో అంటూ హేళన చేశారు. అనేక రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. Minute to minute, minute to minute వాళ్ళని ప్రతిరోజు కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. ఆఖరికి వాళ్ళు నిరసన తెలుపుతూ ఉంటే పరదాలు కట్టుకొని సెక్రటరీకి వెళ్ళిన చరిత్ర జగన్మోహన్ రెడ్డికి ఉంది. సో ఎప్పుడు కూడా నేను ఎన్నోసార్లు చెప్పాను ఇది అమరావతి గురించి చెప్పేటప్పుడు, ఏదైతే ప్రభుత్వం అధికారం అనేది ఒక రాజ్యం అనుకుంటే ఆ రాజ్యంలో రాజుకి ప్రజలంతా ఈక్వల్గా సమానంగా ఉంటేనే ఆ రాజ్యం సుభిక్షంగా ఉంటుంది, శోభనిస్తుంది. అది ఎప్పుడు కూడా రాజ్యంలో తన ప్రజలు ఏడుస్తూ తన చుట్టూ కూర్చొని ఉంటే జగన్మోహన్ రెడ్డికి కానీ ఇంకొక రాజుకు కానీ అది శోభనివ్వదు. కానీ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఆ రైతులు ఎప్పుడూ కన్నీళ్లు కారుస్తూనే ఉండేవాళ్ళు. అదే ఆయనకి ఆయన చేసుకున్న పాపమే శాపం రూపంలో రిజల్ట్ రూపంలో పదకొండు సీట్లు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డికి ఈ రోజున. అది జగన్మోహన్ రెడ్డి సరే అయిపోయింది, మొన్నటి ఎన్నికల్లో పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం గుర్తించింది అమరావతి రాజధానిగా, ఒకవైపు ఇక్కడ బీజేపీ నేతలు అమరావతికి సపోర్ట్గా మాట్లాడతారు, ఇంకోవైపు జనసేన సపోర్ట్గా మాట్లాడుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అమరావతిని గుర్తించరు. పోనీ న్యాయ రాజధానిగా కర్నూలుని డెవలప్ చేశారా, లేకపోతే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా వైజాగ్ని డెవలప్ చేశారా అంటే అక్కడ చిన్న ఇటుక పెట్టలేదు, ఒక తట్ట మట్టి పోయలేదు ఉన్న అమరావతిలో. కానీ ఆఖరికి అమరావతిలో రోడ్లు కూడా పీక్కెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది, చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ని నిర్వీర్యం చేసేలాగా. సో ఒక విధ్వంస రచన చేశారు జగన్మోహన్ రెడ్డి అమరావతి మీద. చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తి పేరు మీద ఉన్న కోపాన్ని, చంద్రబాబు నాయుడు అనే ఆయన క్యాస్ట్ మీద ఉన్న కోపాన్ని మీ ఆ క్యాస్ట్ మొత్తం మీద చూపించారు, అమరావతి మీద చూపించారు, ఒక విధ్వంసాన్ని సృష్టించే ప్రయత్నం చేశారు. Then ఆ పార్టీ ఓడిపోయింది, పదకొండు సీట్లకే పరిమితమైంది. ఈవెన్ టీడీపీ వన్ సైడెడ్గా ల్యాండ్ సైడ్ విక్టరీ మొన్న వచ్చిన తర్వాత కూడా, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి విషం చిమ్ముతూనే ఉన్నారు. ఆఖరికి అది వేసీల రాజధాని అంటూ కమెంట్ చేస్తే వాళ్ళని కూటమి సర్కార్ అరెస్ట్ కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. అంత అసహ్యకరమైన భాషతోని వాళ్ళ మీద విషం చిమ్ముతూనే వస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. సో ఈ విషయంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి క్లారిటీ తీసుకోవాల్సింది, అన్ని ప్రాంతాల ప్రజలు ఏకాభిప్రాయంతో అమరావతి రాజధానిగా మాకు ఉండాలంటా ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు మళ్ళీ అధికారంలోకి వచ్చి అమరావతికి ఇంకా ల్యాండ్ కావాలంటే కూడా రైతులు ముందుకు వస్తూ ఉన్నారు ఇవ్వడానికి. మరి మిగతా ప్రాంతాల వాళ్ళు ఎక్కడ ఎదురు తిరగట్లేదు, మాకు అమరావతి వద్దు అని రోడ్డు ఎక్కట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఎంత ప్రొవోక్ చేసినా వాళ్ళు రోడ్డు ఎక్కలేదు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే మిగతా ప్రాంతాలందరూ కూడా అమరావతిని తమ రాజధానిగా యాక్సెప్ట్ చేశారు అనేసి, అంటే ప్రజలు వన్ సైడెడ్గా అమరావతి మాకు రాజధాని కావాలి అన్నారు అనేసి. కనీసం దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గమనంలోకి తీసుకోవట్లా. ఇక దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల అంశాన్ని ఎవరు ఈరోజు మాట్లాడట్లేదు. కనీసం అదన్నా జగన్మోహన్ రెడ్డి ఒకసారి గుర్తు చేసుకొని ఉండాల్సిందే. అందుకే ఈ విషయాల మీద అమరావతిని వన్ సైడ్గా జనం యాక్సెప్ట్ చేసిన తర్వాత మీరు దానికి వ్యతిరేకంగా వెళ్ళొద్దు అని ఆయన మీద సీనియర్ నేతల వైపు నుంచి ఒక ప్రెజర్ నడుస్తూ ఉంది. అయితే ఈ ప్రెజర్ ఆల్మోస్ట్ రెండు మూడు నెలలుగా సీనియర్ నేతలు చాలామంది జగన్మోహన్ రెడ్డి కొంచెం స్లోగా అయినా సరే అమరావతి మీద తమ వాయిస్ మార్చుకోవాలని చెప్పి కూడా ప్రెజర్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఒక్కసారిగా ఆయన అమరావతికి మేము అనుకూలం అని చెప్తే ఆయన మీద నెగిటివిటీ ఉంటుంది. అందుకే ఈ రోజున అసెంబ్లీలో అడుగుపెట్టి చిన్నగా అమరావతికి సంబంధించి రైతుల తరపున మాట్లాడాలని కూడా ఆయన నిర్ణయించుకున్నట్టు చెప్తా ఉన్నారు. అవసరమైతే ఇప్పుడు నలభై వేల ఎకరాలు ఇంకా ఎక్స్ట్రా అడుగుతున్నారు కాబట్టి ప్రభుత్వం వైపు నుంచి ఈ విషయంలో క్లారిటీ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అడిగినట్లయితే, కంపెన్సేషన్ విషయంలో క్లారిటీ అడిగితే ఆయన మీద కూడా కొంత గౌరవం పెరిగే అవకాశం ఉంటుంది. సో అందుకే అమరావతి విషయంలో తన స్టాండ్ మార్చుకునే దిశగా జగన్మోహన్ రెడ్డి అడుగులు వేయబోతున్నారని ఆ పార్టీలో చర్చ అయితే జరుగుతోంది. మాట తిప్పను మడమ తిప్పను అంటాడు ఆయన మాటకు ముందు.
కానీ ఉల్టాగా చేస్తాడు ఆయన. మాట ఎన్నోసార్లు అమరావతి విషయంలో ఇడుపులపాయ పోయింది, మడమ ఎన్నోసార్లు కడపెళ్ళింది. కానీ ఈసారైనా ఆ రెండింటినీ తిప్పకుండా స్టబ్బోర్న్గా తన పార్టీ నేతలు చెప్తున్న మాటనే వినిపించుకునే ప్రయత్నం చేశారా? అమరావతి విషయాన్ని ఇక ముందు చాలా క్లారిటీగా జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.